Tarot divine messages one. Dear viewers, మీ విషయంలో ఫాదర్ బ్రైడ్ వాళ్ళు ఒక ఫేక్ మ్యారేజ్ ప్రపోజల్, ఒక ఫేక్ ఎమోషనల్ Offer మీకు ఇప్పిద్దామని ఆలోచిస్తున్నారంట. ఎవరు వాళ్ళు, ఏ విధంగా ఇప్పిద్దాం అనుకున్నారు, ఏ ఉద్దేశంతో ఇప్పిద్దాం అనుకుంటున్నారు అనేది వీడియో ద్వారా చూద్దామండి. అలాగే మీ విషయంలో మ్యానిపులేషన్ టెక్నిక్లు వాడి మీకు జీవితంలో ముందుకు వెళ్ళనివ్వకుండా చేసినందుకు ప్రస్తుతం ఎవరైతే కార్మిక్స్ ఉన్నారోనండి వాళ్ళు జైలు శిక్ష అనుభవిస్తున్నారంట. సో దానికి సంబంధించి అనవసరంగా మీ జోలికి వచ్చామని వాళ్ళు బాధపడుతున్నారు. ఈ reading నేను నా ఛానల్లో అప్లోడ్ చేశానండి. ఈ విషయంలో వాళ్ళ కర్మ విషయంలో మిమ్మల్ని ఏంజల్ ఇన్వాల్వ్ అవ్వద్దని చెప్పారు. ఓకేనా? ఇంకెవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. reading ఫుల్ reading డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఓకేనండి. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ విషయంలో ఫాదర్ బ్రైడ్ వాళ్ళు ఫేక్ మ్యారేజ్ ప్రపోజల్స్ తెస్తున్నారంట. అంటే మ్యారేజ్ కాని వాళ్ళకి ఒక దొంగ సంబంధం తెస్తున్నారంట. ఎవరు వాళ్ళు, ఎందుకు తెస్తున్నారు? అది మీకు తగ్గ సంబంధం కాదు, దానివల్ల సెలబ్రేషన్ అనేది ఉండదు. కేవలం హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేలాగా, లైఫ్లో ముందుకెళ్ళనివ్వకుండా ఒక శోకంలో ఉంచేలాగా, ఎప్పుడు ఏడ్పిస్తూ ఉండేలాగా చేయడం కోసం వాళ్ళే ఒక క్రియేట్ చేసి వన్ టూ త్రీ ఫోర్ మీ లైఫ్ అలా ముందుకెళ్ళిపోతుంది, కౌంటింగ్స్ నెంబర్స్ బ్యాంక్ బ్యాలెన్స్ పెరిగిపోతూ ఉంది అని చెప్పి ఫాదర్ బై ఫాదర్ సైడ్ వాళ్ళండి చుట్టాలు, వాళ్ళు మీ లైఫ్లో సెలబ్రేషన్ ఉండకూడదు, మీకు లైఫ్లోనే బ్యాలెన్స్ ఉండకూడదు, అలాగే పార్ట్నర్ కూడా ఉండకూడదు, ఆ పార్ట్నర్ వాళ్ళు చెప్పినట్టు ఉండాలి, మీరు జీవితంలో ఎటెళ్ళాలో తెలియని పరిస్థితుల్లో స్టక్ అయిపోయి ఉండాలి అని చెప్పి వేగంగా మీ ఫ్యామిలీ మొత్తాన్ని ఏడ్పించడం కోసం ఒక ఫేక్ మ్యారేజ్ ప్రపోజల్ తీసుకొచ్చారంట. కానీ అది మిస్ అయింది, వాళ్ళు అనుకున్నట్టుగా జరగలేదు. ఇంకా చెప్పండి ఏంజల్స్, ఈ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారు? అవకాశంగా తీసుకొని తీసుకోవడానికి న్యూ బిగినింగ్ లేదండి. ఏంజల్ ఫిల్టర్ చేసేస్తున్నారు వాళ్ళని, మీకు చెప్పకనే చెప్పేస్తున్నారు వాళ్ళు ఎందుకు మాట్లాడుతున్నారు, దేని గురించి మాట్లాడుతున్నారు అని మీకు అర్థమైపోతుందండి. మీకు ఆల్రెడీ తెలుసు అని కూడా ఏంజల్స్ చెప్తున్నారు. మీకు ఆల్రెడీ తెలిసిపోయిందంట ఎవరేంటి అనేది వాళ్ళ వారి విషయంలో. ఎస్, అసలు ఫ్రేమ్లోనే లేరండి. కొంతమంది అయితే మిమ్మల్ని బాధ పెట్టాలనుకున్న వాళ్ళు అసలు ఫ్రేమ్లో కూడా లేరు. అండ్ వారికి అవకాశం లేవు, పాస్ట్ పర్సన్కి అవకాశమే లేదంటే డబ్బులు ఇచ్చి మీ విషయంలో నెగిటివ్ ఎనర్జీస్ చేయడానికి, నెగిటివ్ ఎనర్జీస్ చేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి వారికి అవకాశమే లేదు. అండ్ ఎవరైతే మాస్టర్ ఉన్నారో వాళ్ళు చేసిన నెగిటివ్ ఎనర్జీ అనేది రివర్స్ అయిపోయిందండి, క్లియర్గా రివర్స్ అయిపోయింది. ఇంకా చెప్పండి ఏంజల్స్, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఖచ్చి మీతో ఫైట్ చేసేలాగా, మీరు ఇంకొకరితో ఫైట్ చేసేలాగా నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట. వారి యొక్క ప్రమేయం లేకుండా, మీ యొక్క ప్రమేయం లేకుండా, అసలు కాంప్రమైజ్ అవ్వడానికే లేకుండా ఎలాగో ఒకలాగా ఎవరితో ఒకరితో గొడవ పెట్టుకోవాలి మీరు అని చెప్పి రాజకీయాలు చేశారంట. అది కుదరలేదు. మీరు డివైన్ మీద మీకు నమ్మకం లేకుండా అపనమ్మకం కలిగించడానికి ప్రయత్నించారంట, అది కుదరలేదు. మీ డివైన్ని మీ దగ్గరికి సపోర్ట్ లేకుండా చేయడానికి చేశారంట, అది కుదరలేదు. అందుకని చెప్పి ఇంకా డైరెక్ట్గా ఏదో ఒకటి క్రియేట్ చేయాలి అని చెప్పి మ్యారేజ్ ఏజ్ ఉన్న వాళ్ళకి టేక్ యాజ్ రీజనట్ అండి, స్పెసిఫిక్ మెసేజ్, ఓకేనా? మ్యారేజ్ ఆఫర్ అనేది ఫేక్గా క్రియేట్ చేసి తీసుకొద్దామని అనుకున్నారంట, మాట్లాడుకున్నారు, ప్లాన్ చేశారు, మీతో చెప్పారు. ఇండైరెక్ట్గా, డైరెక్ట్గా కాదండి, మీకు అర్థమైపోయింది వాళ్ళు ఫేక్ వాళ్ళు అని. మీరు హార్మనీ సాధిస్తున్నారు అని చెప్పి ఇంటిగ్రేటెడ్తో ఫాస్ట్ అంటే ఫాస్ట్గా మీకు మెచ్యూరిటీ అంటే మీ జీవితంలో ఎదిగిపోతున్నారు, మీకు అన్నీ తెలుస్తున్నాయి, ఇప్పుడు ఏ చేయాలో ఏ చేయకూడదో తెలుస్తున్నాయి, వారి యొక్క రాజకీయాలు మీ మీద పనిచేయట్లేదు, మీకు స్టెబిలిటీ వైపుగా వెళ్తున్నారు మీరు. జీరో ఫోర్ జీరో ఫోర్ ఎలాగైనా ఇప్పుడే సెలబ్రేషన్ ఆపాలి, ఇప్పుడే ఏడిపించాలి, ఇంకా ముందుకు వెళ్ళనివ్వకుండా చెయ్యాలి అని చెప్పి బ్రదర్ ఫిగర్ అండి దారి చూస్తున్నారంట, డబ్బులు ఇచ్చి దారి చూస్తున్నారంట. చెప్పండి ఏంజిల్స్, మీ లైఫ్లో జస్టిస్ కన్ఫర్మ్. సూపర్ అండి, మీ లైఫ్లో జస్టిస్ కన్ఫర్మ్. అండ్ మీ బ్రదర్ ఫిగర్ లైఫ్లోని అలాగే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అనుకున్న ఫోర్ ట్వంటీస్ లైఫ్లోని ఫ్యామిలీ లేదు, మ్యారేజ్ లేదు, వాళ్ళు అనుకుంది జరగలేదు. మీ లైఫ్లో అలాంటి సీన్ ఏం వాళ్ళు క్రియేట్ చేయలేరు. అందుకని చెప్పి మీ ఫాదర్ ఫిగర్ మిమ్మల్ని బ్లేమ్ చేసి మీతో గొడవ పెట్టుకొని మిమ్మల్ని ఏడిపించడానికి చూస్తున్నారు. ఇది వాళ్ళ ప్లానే. మీ డివైన్ క్లియర్గా గాడ్నెస్ అండి, మేల్ గాడ్ ఆ లార్డ్ శివయ్య అయి ఉండొచ్చు, లేదా క్లియర్గా మేల్ గాడ్ అండి. మీ ఫాదర్ ఫిగర్ని పక్కకు గంటేశారు, వాళ్ళు అనుకున్న ప్లాన్ జరగనివ్వలేదు. ఈ విషయంలో స్పైయింగ్ వాళ్ళని అలాగే మిమ్మల్ని తలకిందులు చేద్దామని చెప్పి మీరు చేస్తున్న పని ముందుకెళ్ళనివ్వకుండా చేద్దామని చెప్పి వెన్నుపోటు వేద్దాం అనుకున్నారంట, కానీ మిస్ అయింది. పాస్ట్ పర్సన్స్ డబ్బులు ఇచ్చి మీ ఇంట్లో వాళ్ళకి వాళ్ళ చేత పనులు చేపిస్తున్నారంట ఒంటికాల మీద. ఆ విషయం మీకు తెలిసిపోయిందని వాళ్ళకు కూడా అర్థమైందంట. అందుకని ఏం చేయాలో తెలియక మాట్లాడి మాట్లాడినట్టు చెయ్యి చేయనట్టుగా బిహేవ్ ప్రవర్తిస్తున్నారు. మిమ్మల్ని అపనమ్మకంలో ఉంచడానికి ఇంకా ప్రయత్నిస్తున్నారు. ఎలాగైనా ఇబ్బంది పెట్టేయాలి అని చెప్పి నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట. స్టక్ అయ్యేలాగా చేయలేకపోతున్నారు. అందుకని మళ్ళీ మీ దగ్గరకు వచ్చి మాట్లాడటం, మళ్ళీ వెళ్ళి ఇబ్బంది పెట్టడానికి పరప్రయోగాలు చేయటం ఈ విధంగా చేస్తున్నారు.
మీ లైఫ్లో నిలబడ్డారండి. నిలబడ్డాలనేది మీ తలరాతలో ఉంది. దీనికి డివైన్ సపోర్ట్ చేస్తారు తప్ప మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి, మిమ్మల్ని తొక్కేయాలనుకున్న వాళ్ళ పనులు జరగనివ్వరు. ఓకేనా? అండ్ మీ లైఫ్లో రావాల్సిన good news, soulmate and marriage on టైంలో వస్తుంది. దాన్ని వాళ్ళు ఆపలేరు, బాధ పెట్టడానికి ఛాన్స్ లేదు. అసలు ఈ విషయంలో వాళ్ళు ఎదురు చూడాల్సిన అవసరం కూడా లేదు అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారు. One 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 new beginning second part, new birth అండి. మీ లైఫ్లో తిరిగి న్యూ బర్త్కి వచ్చేసారు మీరు. కర్మ సైకిల్, పాస్ట్ లైఫ్ మొత్తాన్ని అయిపోయింది. న్యూ బర్త్, న్యూ బర్త్ అండి ఇది. ఇప్పుడు మీరు ఇంకొక పునర్జన్మ అంటారు కదా, అది. ఓకేనా? ఈ విషయంలో ఇంకెవ్వరూ మిమ్మల్ని ఆపలేరండి, ఖచ్చితంగా ఆపలేరు. క్రియేట్ చేద్దాం అనుకున్నారంట, కానీ కుదరలేదు, అనుకుంది జరగలేదు. మీ పరువు తీయడానికి అన్ని రకాలుగా ప్రయత్నిస్తున్నారంటండి, కానీ ముందుకెళ్ళనివ్వకుండా చేయడానికి అవకాశం లేదు. వెన్నుపోటు వేయలేరండి. ఒంటి కాలమే చూస్తున్నారంట. ఏదో రకంగా మీ పరువు తీసి ఏదో రకంగా మీ పని ముందుకెళ్ళనివ్వకుండా చేయాలి, మీరు డబ్బులు పోగొట్టుకునేలా చేయాలి అని చెప్పి చూస్తున్నారంట. ఏం జరుగుద్ది ఏంజిల్? అనుకున్న దానికంటే ఇంకా ఎక్కువ, ఇంకా బాగా చేసుకుంటారండి, ఇంకా బాగా మనీ సంపాదిస్తారు. వాళ్ళు డబ్బులు పోగొట్టుకుంటారండి అంతే, మీ విషయంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అని చెప్పి. ఖచ్చితంగా వాళ్ళు అనుకున్నది అయితే జరగదండి. ఎస్, డబ్బులు పోగొట్టుకున్నారంట. మీకు డబ్బులు వస్తాయి, అదే జస్టిస్ అండి. వర్క్ ఆన్ చేస్తున్నారంట, ట్రావెలింగ్లో ఇబ్బంది పెట్టాలి అని చెప్పి. Be assertive. ఏదేమైనా సరే మీ పనిని మీరు ఆపాల్సిన అవసరం లేదు. మీ డివైన్ మీ దాకా ఎవరిని రానివ్వరు. ఓకేనా? న్యూ బిగినింగ్ లేదండి. మిమ్మల్ని కానీ మీ ఇంట్లో వాళ్ళని కానీ ఇబ్బంది పెట్టడానికి న్యూ బిగినింగ్ లేదు. ఎస్, ఇంకా చెప్పండి angels. Yes, confirmation. Yes, health అనేది ఖచ్చితంగా ఇంప్రూవ్ అవుతుందండి, అందులో ఎలాంటి డౌటు లేదు. ఓకేనా? మీ ఇంట్లో మీ ఇంట్లో వారి హెల్త్, మీ హెల్త్ ఖచ్చితంగా ఇన్వో ఇంప్రూవ్ అవుతుంది అని చెప్తున్నారు. వేగంగా అంటే వేగంగా. ఎస్ ఏంజల్స్, దేనికి ఎస్? వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం లేదు. మీకు మీరు చేయాలనుకున్న పనిలో వేగంగా అంటే చాలా వేగంగా, అనుకున్న దానికంటే వేగంగా జస్టిస్ జరుగుతుంది అని చెప్తున్నారు. మీరు ఏదైతే పని చేస్తున్నారో ఆ పనిని అస్సలు ఆపద్దండి. మీరు అనుకున్న దారి గమ్యము ఖచ్చితంగా ఆగదు అండ్ దాన్ని ఎవరూ ఆపలేరు అని చెప్పి డివైన్ చెప్తున్నారండి. గాడ్నెస్ అమ్మవారు కన్ఫర్మ్ చేస్తున్నారు. నిలబడతారు, మీరు చేస్తున్న పనిలో నిలబడతారు. మీరు చేయాలనుకున్న బిజినెస్ కావచ్చు, పని కావచ్చు, ఆలోచన కావచ్చు, కోర్స్ కావచ్చు, దేని గురించి అయితే ప్రస్తుతం ఆలోచిస్తున్నారో, ఏదైతే ప్రస్తుతం చేస్తున్నారో ఆ పనిలో ఖచ్చితంగా మీరు నిలబడి తీరుతారు. అందులో ఎలాంటి డౌటు లేదండి. అండ్ అవకాశం కూడా లేదు మీకు డబ్బులు రాకుండా చేయడానికి.
ఓకేనా? వీళ్ళందరూ కూడా ఒక ఇల్యూషన్లో ఉంచడానికి ప్రయత్నిస్తున్నారు. ఇన్ని రోజులు బట్టి మీరు చేస్తున్న పనుల్లో పెండింగ్లు పెట్టి మీరు ముందుకు వెళ్ళనివ్వకుండా చేసి అదే భ్రమలో ఇంకా వాళ్ళు చేసుకొని ఇవ్వరేమో అని ఒక థాట్ మీకు వచ్చేసేలా చేసేసి ఇంకే పని మీద లేకుండా చేసేయడానికి చూస్తున్నారు. ఎవరైనా ఎంతకాలము మీ పనిని చెడగొట్టలేరండి. ఏదో ఒక టైంలో వాళ్ళు కాంప్రమైజ్ అయ్యి తీరాల్సిందే, వెనకడుగు వేసి తీరాల్సిందే. ఆ పనిలో అదే అలాగే కంటిన్యూ అవ్వడానికి డివైన్ కూడా ఒప్పుకోరు. బలవంతంగానైనా సరే వాళ్ళ చేత ఆ పనిని ఆపించేస్తారు. మీరు ఏదైతే కోల్పోయారో దానికి మించే మీ డివైన్ మీకు ఇస్తారండి. ఓకేనా? అందులో ఎలాంటి డౌట్ లేదు. న్యాయపరంగా మీరు ఏదైతే పని చేస్తున్నారో ఆ పని చేసుకుంటూ వెళ్ళిపోండి. మీకు ఎవరికి ఏ ఏ హెల్ప్ కావాల్సి వచ్చినా అడగండి, వేరే వాళ్ళని అడగండి. హెల్ప్ చేస్తారా లేదనేది డివైన్కి వదిలేయండి. డివైన్కి చెప్పండి హెల్ప్ చేసేలా చూడమని. వాళ్ళు చేస్తారా లేదనేది వాళ్ళ ఇష్టం. ఓకేనా? సో మీరు మాత్రం వాళ్ళ హెల్ప్ కోసం చూడొద్దు. అడగడం అయితే అడగండి, బట్ మీకు ఇంకా ఆల్టర్నేటివ్స్ ఉంటాయి కదా, వేరే వేరే ఆప్షన్స్ ఉంటాయి కదా, సో అవి చూసుకోండి అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారండి. ఓకేనా? And there is a something better. మీకోసం ప్రతిసారి కూడా సంథింగ్ బెటర్ అనేది ఉంటుందని మర్చిపోవద్దు. ఓకేనా? అయిపోయిన దాని గురించి, పనిచేయని దాని గురించి, లేదా వర్కౌట్ అవ్వలేని దాని గురించి ఆలోచించొద్దు. మీ గురి మీకు సంబంధించి మీది ఖచ్చితంగా ఉంటుంది. ఓకేనా? మీది అని రాసిపెట్టింది ఎవరైతే తీసుకోలేరండి. అండ్ అన్లైక్లీ మీరు అనుకుంటుంది ఏ విషయంలో కరెక్ట్ కాదు ఏంజిల్, ఏ విషయం కరెక్ట్ కాదు. మీ రివార్డ్స్ మీరు చేస్తున్న పనికి మీకు రావాల్సినవి ఎవరు ఆపలేరు. ఓకేనా? మీది ఎవరు ఆపలేరు, క్లియర్గా ఎవరు ఆపలేరు అని చెప్పి చెప్తున్నారు. అవకాశం కూడా లేదు అని చెప్పి చెప్తున్నారండి. మీ యొక్క పేరు మర్యాద అలాగే ఉంటుంది. మీకు వచ్చే గుడ్ న్యూస్ ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. ఓకేనా? అండ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మిమ్మల్ని ఇన్వాల్వ్ చేసి డబ్బులు సంపాదించేద్దాం అనుకుని మీకు పరువు తీయ పరువు తీసి మిమ్మల్ని తప్పించేద్దాం అనుకుంటున్న వారందరూ కూడా అలా ఎదురు చూస్తూ ఉండడమేనండి. ఖచ్చితంగా హార్ట్ బ్రేక్ అయితే చేయలేరు. ఓకేనా? అండ్ డబ్బులు పోగొట్టుకుంటారు మీ విషయంలో. ఎవరైతే ప్లాన్ చేస్తున్నారో వాళ్ళైతే ఖచ్చితంగా వాళ్ళు చేసిన నెగిటివ్ ఎనర్జీస్ వాళ్ళకే వెళ్ళిపోతున్నాయండి. మిమ్మల్ని బాధ పెట్టలేరు, ఏ రకంగా బాధ పెట్టలేరు, ఇందులో ఎలాంటి డౌటు లేదు. ఓకేనా? ఆల్రెడీ బోర్లో పడ్డారండి, ఫిజికల్ రాబరీ చేసి ఆల్రెడీ బోర్లో పడ్డారంటే ఈ reading కూడా నేను ఛానల్లో చేశానండి, అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే చూసేయండి. ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఎవరికైనా పర్సనల్ reading కావాలన్నా లేదా tarot reading నేర్చుకోవాలన్నా సరే డైరెక్ట్గా వాట్సాప్ చేయండి. Thank you for watching.